భారతదేశం మధ్యాసియాలో కూడా తన యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవడానికి ఇరాన్లో ఉన్నటువంటి చాబర్హార్ పోర్ట్నైతే అభివృద్ధి చేయడానికి ఒప్పందం చేసుకుంది. ఈ చాబర్హార్ పోర్టు దాదాపు పది సంవత్సరాల నిర్వహణ మనమే చూసుకోవాలి. అందువల్ల ఇక్కడ అనేక విధాలుగా పెట్టుబడులు పెట్టినటువంటి భారతదేశానికి మొన్న ఆంక్షల నేపథ్యంలో అమెరికా అయితే షాక్ ఇవ్వడం జరిగింది. అంటే ఈ ఆంక్షల నేపథ్యంలో అక్కడ ఎటువంటి పనులు చేయడానికి లేకుండా పోయింది. దానివల్ల భారతదేశానికి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అయితే ఈ రోజుతో ఆ గడువు ముగిసిపోవడం, వచ్చే సంవత్సరం వరకు కూడా ఈ గడువు అయితే ఉండడం వల్ల మళ్ళీ మనం అయితే పనులు మొదలుపెట్టాం. దీనివల్ల మధ్యాసియాలో ఉన్నటువంటి దేశాలతో మనం వ్యాపారం చేసుకోవచ్చు. ముఖ్యంగా Kazakhstan, Kyrgyz Republic, Tajikistan, Turkmenistan, Uzbekistan ఇలా ఈ దేశాలతో భారతదేశం ఈ యొక్క పోర్టు నుంచి మొత్తం వ్యాపారం చేయాలని చూస్తుంది ఈ పోర్టు నుంచి. ఎందుకంటే ఇంతకుముందు ఏంటంటే పాకిస్తాన్ మీదుగా ఈ వ్యాపారాలు జరిగేవి. ఇప్పుడు పాకిస్తాన్కి మనకి ఉన్నటువంటి పరిస్థితులు భవిష్యత్తులో కూడా ఈ తలకాయ నొప్పి ఉండకూడదని భారత్ అయితే ఈ యొక్క పోర్టును అయితే నిర్వహిస్తుంది. పది సంవత్సరాల పాటు ఈ పోర్టు మన చేతిలోనే ఉంటుంది కాబట్టి మనకి ఈ దేశాల మధ్య వాణిజ్య ఒప్పందాలు కూడా చాలా సులభంగా జరుగుతాయి. ఈ దేశాలు మాత్రమే కాదు, ఇంకే దేశాలు అయితే ఉన్నాయి మధ్య ఆసియాలో ఆ దేశాలన్నింటితో కూడా మన యొక్క వాణిజ్యం పెంపొందించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అందుకు ఇప్పుడు అమెరికా విధించినటువంటి ఆంక్షల వల్ల పనులు ఆగిపోయాయి కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఆంక్షలు అయితే సడలించారు కాబట్టి వచ్చే సంవత్సరం మళ్ళీ ఆంక్షల వరకు కూడా మళ్ళీ పనులు అయితే మొదలుపెట్టింది భారత్. ఇది కొంతవరకు ఊరటే. కాకపోతే మనకి శాశ్వతంగా ఇలాంటి ఆంక్షలు లేకుండా ఉండాలి. ఇప్పుడు ఇరాన్ మీద ఆంక్షలు విధించినటువంటి అమెరికా ఇరాన్తో ఏ ఒప్పందం చేసుకున్న దేశమైనా సరే ఆ ఆంక్షల నేపథ్యంలోకి లేదా ఆ ఆంక్షల కిందకి వస్తుందని చెప్తున్నారు. కాబట్టి ఇరాన్తో వాణిజ్యం చేసుకుంటున్నటువంటి దేశాలపై కూడా ఈ ఆంక్షలు అమలవుతాయి. దేశాలపై అంటే అక్కడ ఇరాన్ దగ్గర ఏదైతే మనం పనులు చేస్తున్నామో ఆ పనులకు కూడా ఆంక్షలు అయితే ఉంటాయి.